జగన్ టీవీకు స్వాగతం. ఉరితాళ్లతో ఆదివాసిలు అందోన అసంపూర్తిగా నిలిచిన పనులు పూర్తి చేయాలని, కాంట్రాక్టర్లకు చేసిన పనులకు బిల్లులు చెల్లించాలని డిమాండ్. దేవరాపల్లి, వాలాబు పంచాయతీలో అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్లు, బ్రిడ్జి పనులు వెంటనే పూర్తి చేయాలని, కాంట్రాక్టర్లు చేసిన పనులకు వెంటనే బిల్లులు చెల్లించాలని మంగళవారం వాలాబు పంచాయతీలోని కోడాపల్లి, రామాన్నపాలెం, బుచ్చంపాలెం, పూలగరువు గ్రామాలకు చెందిన ఆదివాసీ గిరిజనులు రామాన్నపాలెం గెడ్డ వద్ద మెడకు ఉరి తాళ్లు బిగించుకుని వినూత్న రీతిలో పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. వీరికి మద్దతుగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి డి వెంకన్న పాల్గొని మాట్లాడారు. ఉప ముఖ్యమంత్రి, పంచాయతీ రాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ దయవల్ల పల్లి పండుగ నిధులతో చేసిన పనులకు సంవత్సరం నుంచి బిల్లులు చెల్లింపులు జరగక చేసిన పనులు అసంపూర్తిగా నిలిచిపోయి గిరిజనులు, కాంట్రాక్టర్లు ఉరితాళ్లే శరణ్యమని భావిస్తున్నారని తెలిపారు. వాలాబు పంచాయతీలో పూలగరువు, రామాన్న పాలెం, బుచ్చం పాలెం, బోడ్డగుమ్మి, కోనాం, కోడాపల్లి, బొర్ర చింత, తుమ్మలపాలెం గ్రామాలకు సుమారుగా 10 కోట్లు విలువ గల రోడ్లు పనులు చేస్తే కాంట్రాక్టర్లకు కేవలం 1,70,00,000 రూపాయలు మాత్రమే మంజూరు చేశారని అన్నారు. దీంతో కాంట్రాక్టర్లకు బిల్లులు రాక ఎక్కడ పనులు అక్కడే అసంపూర్తిగా నిలిపేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది కేవలం కూటమి ప్రభుత్వం యొక్క అసమర్థత వల్లేనని ఆగ్రహారం వ్యక్తం చేశారు. వీరభద్రిపేటకు 84 లక్షలతో బిటి రోడ్డు మంజూరు అయితే ఎర్త్వర్క్ చేసి అసంపూర్తిగా రోడ్డు నిలిచిపోయిందని తెలిపారు. నేరెళ్లపూడి, బోడిగరువు, మదనగరువు గ్రామాలకు 1.90 కోట్లుతో మంజూరు అయిన రోడ్లు అసంపూర్తిగా నిలిచిపోవడం జరిగిందన్నారు. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా పడడంతో గిరిజనులు, ముసలివారు, చిన్న పిల్లలు నిత్యవసర వస్తువులు 1,04,108 వంటి వాహనాలు గ్రామాల్లోకి రాక వైద్యం సక్రమంగా అందక గర్భిణీ స్త్రీలు తీవ్రమైన ఇబ్బందులు పడ్డారని ఆవేదన వ్యక్త చేశారు. ప్రశ్నించడానికి పార్టీ పెట్టాను, తోక్కినారా తీస్తానని వింత ఉపన్యాసాలు చెప్పిన ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ వంటి కీలక శాఖలకు పవన్ కళ్యాణ్ మంత్రి అయ్యాక రాష్ట్ర అభివృద్ధిని పూర్తిగా భ్రష్టు పట్టించేశారని తెలిపారు. పల్లె పండుగ పేరు చెప్పి అట్టహాసంగా పనులు ప్రారంభించి కాంట్రాక్టర్లు మేడపై కత్తి పెట్టి పనులు చేయించి చేసిన పనులకు బిల్లులు చెల్లించకుండా కాంట్రాక్టర్లు ఉరితాళ్లు పట్టుకుని తిరిగే పరిస్థితికి ప్రభుత్వ తీసుకువచ్చిందన్నారు. సంవత్సరం కాలం గడుస్తున్నా నిధులు విడుదల కాక కాంట్రాక్టర్లు అసంపూర్తిగానే పనులు నిలిపివేశారని అన్నారు. అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా రూ. 143 కోట్లు పనులు చేస్తే 11 కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేయడం దుర్మార్గమన్నారు. జిల్లాలో 166 కిలోమీటర్ల పొడవున 1354 రోడ్లు పల్లె పండుగలో నిర్మించిన సీసీ రోడ్లు పనులకు ఇప్పటి వరకు బిల్లులు చెల్లించలేదన్నారు. 132 కోట్ల రూపాయలు వరకు పెండింగ్లో ఉన్నాయని మండిపడ్డారు. ఉపాధి హామీ పథకం మెటీరియల్ కాంపోనెంట్ కింద 189 కిలోమీటర్ల పొడవు గల 1734 రోడ్డు నిర్మాణ పనులు మంజూరయ్యాయని, ఈ పనులు అన్ని పంచాయతీ రాజ్ ఇంజనీర్ల పర్యవేక్షణలో జరిగాయని పేర్కొన్నారు.
ఉపాధి హామీ పథకం కాబట్టి బిల్లులు త్వరగా బిల్లులు మంజూరవుతాయన్న ఉద్దేశంతో కాంట్రాక్టర్లు పోటీ పడి మరీ గ్రామాల్లో పనులు చేపట్టారని తెలిపారు. అయినప్పటికీ బిల్లులు రాలేదని వెంటనే జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకోవాలని వాలాబు చింతలపూడి పంచాయతీల్లో అసంపూర్తిగా నిలిచిపోయిన పనులు పూర్తి చేయాలని, చేసిన పనులకు కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో D Shankarrao, Erakaiah, K Eswararao, K Paidithalli, CH Lakshmanadi, Nookalu, CH China Demudu, Mamididemudu, E Gopaludu, B Nageswararao, K Ramudu, K Demudu, CH రాంబాబుతో పాటు అధిక సంఖ్యలో గిరిజనులు, మహిళలు పాల్గొన్నారు. మీ అందరూ చూసిన తర్వాత మా జగన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అల్ నోటిఫి.
మొత్తం గడ్డంతా కొట్టుకుపోయింది. ఆరోగ్యం బాగులేకపోతే ఈరోజు డోలు మోతంటువంటి తప్పట్లేదు. తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఈరోజు పడినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. అందుకని ఈ ప్రభుత్వం కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ వెంటనే స్పందించండి. ఈ కనెక్టివిటీ రోడ్లు ఏదైతే ఉన్నాయో, కనెక్టివిటీ బ్రిడ్జీలు ఏదైతే ఉన్నాయో అన్నీ పూర్తి చేయండి. కాంట్రాక్టర్లకు రావాల్సినటువంటి డబ్బులు వెంటనే చెల్లించండి, వాళ్ళు ఆదుకోండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆ విధంగా చేయకపోతే ఈ ప్రభుత్వం మళ్ళీ రెండో విడత పల్లి పండుగకి సిద్ధమైపోతూ ఉంది. ఏదో సామెత చెప్పినట్టు తల్లికి చీర కొనలేనోడు, తల్లికి కోక కొనలేనోడు పినతల్లికి గాజులు, బంగారపు గాజులు చేస్తున్నాడట. ఆ విధంగా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ముందు పల్లి పండుగలో చేసినటువంటి బిల్లులకే వీళ్ళు డబ్బులు ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు రెండోసారి పల్లి పండుగకి మళ్ళీ బిల్లులు పనులు చేస్తామని చెప్తే ఇప్పుడు కాంట్రాక్టర్ ఎవరు ముందుకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని వెంటనే బిల్లులు చెల్లించాలని చెప్పేసి గిరిజనులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంటారు. దీనికి మద్దతుగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘాలు, గిరిజన సంఘాలు మద్దతు తెలిపి ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని కనెక్టివిటీ రోడ్లు, బ్రిడ్జీలు అన్నీ కూడా పూర్తి చేసి వాలా పంచాయతీలో ఉన్నటువంటి అన్నీ కూడా సంపూర్ణంగా గిరిజనులకు రోడ్ల సౌకర్యం కల్పించాలని, కాంట్రాక్టర్ల గంటల బిల్లులు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.